హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. ఈరోజు మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, మిర్చి బస్తాలు అసలు క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీలకి తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది వీడియోలో పూర్తిగా చూద్దాం. ముందు డేట్ చూద్దాం. మార్చి నెల 4వ తారీఖు 2024, ఈరోజు సోమవారం. సరుకులైతే బాగానే వచ్చినాయండి మార్కెట్కి. రాష్ట్రం నలుమూలల నుంచి ఏదైనా ఒకటిన్నర దగ్గర దగ్గర పైన అయితే రావడం జరిగింది సరుకులు. ఎందుకంటే కొంత సరుకులు ఇట్లా లోపల గుంటూరు మిర్చి యార్డు లోపల ఖాళీ లేక కొంత సరుకులు బయట కూడా దిగుతున్నాయి. వాటిని ఉద్దేశించి సరుకులు చెప్పడం జరుగుతుంది గేట్ ఎంట్రీ ప్రకారం. ఈ సరుకులు వచ్చిన క్వాలిటీలు ఎలాగున్నాయి, రకానికి సంబంధించి మార్కెట్ ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు మార్కెట్ పొజిషన్ అర్థమవుతుంది. మార్కెట్ ధరలు మీకు అవలీలకు తెలిసిపోతుంది. వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోద్దండి, నలుగురు షేర్ చేయండి. మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు మార్కెట్కి టోటల్గా మనం మార్కెట్ ధరలతో పాటు ముందు క్వాలిటీలు కూడా ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. టోటల్గా నేను యార్డు మొత్తం సర్వే చేసినప్పుడు చూసినప్పుడు క్వాలిటీలు అయితే పూర్తి తగ్గిపోయినాయి. ఈరోజు ఉన్న క్వాలిటీల ప్రకారం మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం తేజ కనుక గమనించినట్టయితే మీడియం క్వాలిటీలు 15 నుంచి 16, 16,500, మీడియం బెస్ట్లు అయితే 16,500 నుంచి 17,500, బెస్ట్ అయితే 17,500 నుంచి 18,500, డీలక్స్ అయితే 19, సూపర్గా ఉంటే 19,000 పైన ఇంకొక 500 అనుకోవటమే. నేను చూసిన మార్కెట్లో అయితే 19,000, 19,200, 300 ఆ మార్కెటే చూశానండి. మెయిన్గా క్వాలిటీలు లేవు అనుకున్నంత మార్కెట్ మూమెంట్ కూడా అట్ట అనిపించలేదు. 334 సూపర్ 10 నాటు రకాలు, దేశవాళ రకాలు, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 14, 13,000 కాడి నుంచి సైజు తక్కువ రకాలు, కొంచెం రంగు తక్కువ రకాలు ఉన్నాయండి. ఒక మాదిరిగా సైజు తగ్గిన రంగు ఉన్న రకాలు 13,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం బెస్ట్ రకాలు వేస్తున్నారు. బెస్ట్లు అయితే 16 నుంచి 17, డీలక్స్లు అయితే 17 నుంచి 17,500, 18,000 టాప్ అండి. నాకు ఆ పైన మెయిన్గా క్వాలిటీలు అనేవి మిర్చి కనపడతలేదండి మార్కెట్లో. క్వాలిటీలు ఉన్న క్వాలిటీల మీద జరిగిన మార్కెట్ ధరలు నేను చెప్పే అన్నీ కూడా. తర్వాత రకం బంగారం అటు 13, 14, 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16, 15 నుంచి 15,500 బెస్ట్లు అయితే 15,500 నుంచి 16, 16,500 డీలక్స్లు అండి. ఎక్కువగా 16,000 మార్కెటే అనుకోవాలి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే 200, 300 ఏదైనా ఒక లాటు అరలాటు. తర్వాత రకాలు షార్కు, రోమి 26, ఇవి మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి మీడియం బెస్ట్లు 14, 15 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 15, 16,000, 15 నుంచి 16, డీలక్స్ అయితే 16 నుంచి 16,500. 17,000 నాకు మార్కెట్లో ఆ క్వాలిటీ కనపడలేదు, మార్కెట్ కూడా కనపడలేదండి. తర్వాత మిగతా రకాలు ఈ నాందార్ సీడ్ రకం సంబంధించి కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఆ రకాలన్నీ కూడా ఈ ఆర్మూర్ కావచ్చు, నాందాడు సీడ్ రకాలు 264, 275, 279, ఈ తర్వాత 273, కుబేరా, సింజెంటా బ్యాడ్గి, ఈ రకాలన్నీ కూడా ఈ రకాలు గుర్తుపెట్టుకుని రైతు సోదరులు. ఎందుకంటే మళ్ళీ తర్వాత కొంతమంది కామెంట్లో అడుగుతున్నారు ఈ రకం చెప్పండి, ఈ రకం చెప్పండి అని. ఏంటంటే కొన్ని రకాలు ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి మార్కెట్ ధరలు ముందుగా మనం ఈ 12,000 కాడి నుంచి జరుగుతున్నాయి. మీడియం 12, 13, 13,500 వరకు మీడియం, మీడియం బెస్ట్లు. 13,500 నుంచి 14, 14 బెస్ట్లు జరుగుతాయి. డీలక్స్లో ఏదైనా ఉంటే 14,500 ఆ పైన నాకు మెయిన్గా క్వాలిటీలు కనపడాల. 14 నుంచి 14,500 డీలక్స్లు అనుకోవాలి. లో మీడియాలు కూడా ఉండేయండి అన్ని మిర్చి రకాలకు సంబంధించి. ఆ రకాలు 11,000 కాడి నుంచి 12,000, 12,500, 13,000 లోపు జరుగుతున్నాయి లో మీడియాలు. కొంచెం మెతక రకాలు, పండ్లున్న కాయలు ఇవన్నీ కూడా. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. ముందుగా 355 బ్యాడిగి చూసుకుంటే అటు మీడియం 14 నుంచి 15, మీడియం బెస్ట్ అయితే 15 నుంచి 16, బెస్ట్ అయితే 16 నుంచి 17, డీలక్స్ అయితే 17 నుంచి 17,500 ఎక్కువగా, ఏదైనా సూపర్ అయితే 18. ఎక్కువగా మార్కెట్ చెప్పుకోవాలంటే 17 నుంచి 17,000 చెప్పుకోవాలండి మార్కెట్. ఇంకా సువర్ణ బ్యాడిగి మార్కెట్లో అనుకున్న క్వాలిటీ కనపడలేదు, ఆ క్వాలిటీ రావట్లేదండి. రకరకాల బ్యాడిగి రకాలు వస్తున్నాయి, అన్నీ కూడా క్రాసింగు. తర్వాత రకం 2043 కూడా అటు 13, 14 వేలు కాడి నుంచి 20,000 లోపు అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 20,000, క్వాలిటీ లేదు కాబట్టి 16, 17 వేలు జరుగుతున్నాయి. ఇంకా తర్వాత మన సీడు రకాలకు సంబంధించి డీడీ, కర్నూలు డీడీ. ఈ కర్నూలు డీడీ విషయానికి వస్తే ముందుగా కర్నూలు డీడీ అటు మీడియం క్వాలిటీలు ఈరోజు బాగా అసలు కర్నూలు డీడీ సరుకులు సంబంధించి క్వాలిటీలు పూర్తిగా తగ్గిపోయినాయి. ఎక్కడన్నా బెస్ట్లు డీలక్స్లు అక్కడక్కడ. మార్కెట్ కూడా అనుకున్నంత మార్కెట్ లేదు. పోయిన వారం మార్కెట్ ఈ వారం నాకు కనపడలా. ఈరోజు మాత్రం ఈ చూసుకుంటే మీడియం 13 నుంచి 14, మీడియం బెస్ట్లు 14 నుంచి 15, బెస్ట్లు 15 నుంచి 16, 17, డీలక్స్ 17 నుంచి 17,500 ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే కనుక 18,000 అండి. ఆ పైన 1 రూపాయి 2 రూపాయలు జరిగే అవకాశాలు ఉన్నా కూడా క్వాలిటీ లేదు. నేనైతే 18,000 వరకు చూశాను ఈరోజు.
ఇంకా 341 కూడా అదే పరిస్థితి. టోటల్గా ఒక విధంగా చెప్పాలంటే అటు క్వాలిటీలు తగ్గటం కారణం కావచ్చు, అటు సరుకులు రావటం కారణం కావచ్చు, ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, మూమెంట్ మాత్రం అన్ని మిర్చి రకాలకి నాకు కొంచెం మూమెంట్ స్లో అనిపించిందండి ఈరోజు మాత్రం. ఇంకా 341 కూడా అటు లోయెస్ట్ 13,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 17, డీలక్స్ అయితే 17 నుంచి 17,500, 18. ఏదైనా దేశవాళీ రకాలు సూపర్ క్వాలిటీలు బాగుండేయండి అనుకుంటే 18,000 పైన. తర్వాత నెంబర్ 5 కూడా అటు 13,000 కాంచి మొదలవుతున్నాయి. లోయెస్ట్ మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ కూడా 18,000 టాప్ అనుకోవాలి. అంటే ఆ పైన క్వాలిటీ లేదు, దాని దగ్గర ధర కూడా కనిపించలేదు నాకు. ఇంకా బుల్లెట్, ఈ బుల్లెట్ కూడా లోయెస్ట్ 13, 12, హైయెస్ట్ 14, 14,500, 15,000 లోపు అయితే జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి కూడా అటు 12, 13 వేలు కాడి నుంచి కొంచెం రంగు తక్కువ, బాగా క్వాలిటీ ఉంటే కనుక టాప్ 20 అనుకోవచ్చు. 20,000 మార్కెట్లో నాకైతే 19 ఆ రేంజ్లో కనపడ్డాయి. ఏదైనా సూపర్గా అయితే క్వాలిటీ, అంటే నేను చూసిన మిర్చి క్వాలిటీ లేదు, క్వాలిటీ ఉంటే కనుక 20,000 టాప్ అనుకోవాలి ఎల్లో మిర్చి. ఇవ్వండి ఎరుపు రకాలు మార్కెట్ ధరలు అయితే ఈరోజు ఇట్లా ఉన్నాయి. ఇంకా తాలు విషయానికి వస్తే 334 తాలు కానీ సీడ్ తాలు కానీ అటు 6,000 కాడి నుంచి 9,000, 6,000 కాడి నుంచి కొంచెం 6,000 ఆ రకాలైనవి మెతక రకాలు, రంగు తక్కువ రకాలు, కొద్దిగా చల్లదనాలు అంటే కొంచెం నీళ్ళు ఎక్కువ తడి జరిగినాయి. 9,000 ఆ రేంజ్లో పైన ఒక రూపాయి అటు ఇటుగా ఉండే రకాలు, బాగా డ్రై రకాలు, రంగున్న తాలు. తేజ తాలు కూడా అటు వచ్చేసి 8,000 కాడి నుంచి 12,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్లో సోమవారం ఈ విధంగా మార్కెట్ జరిగింది. సరుకులు రాష్ట్రం నలుమూల నుంచి బాగా వస్తున్నాయి. అమ్మకాలు అయితే కొంచెం మూమెంట్ అనేది నాకు ఈరోజు కొంచెం క్వాలిటీల పరంగా కావచ్చు, సేల్స్ పరంగా కావచ్చు, ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, మూమెంట్ స్లో అనిపించింది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.